ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసిన శ్రీకాళహస్తి నియోజకవర్గం శ్రీకాళహస్తి మండలం తొండమానుపురం పంచాయతీ యూనిట్ ఇన్ఛార్జ్ why Damodar Reddy Chandrababu Naidu ఒక విజనరీ నాయకులని కొనియాడారు. తొండమన్నపురం ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సహాయ సహకారాలతో పరిష్కరిస్తామని తెలియజేశారు. వెంకట సుధీర్ రెడ్డి గెలుపు కోసం కృషి చేసిన ఉమ్మడి నాయకులకు, కార్యకర్తలకు, తొండమానుపురం ప్రజలకు తొండమానుపురం యూనిట్ ఇన్ఛార్జ్ why Damodar Reddy కృతజ్ఞతలు తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి తొండమానుపురం ప్రజలు ఓట్లు కృతజ్ఞత చేసిన దానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. చంద్రబాబు నాయుడు తెలుగుదేశానికి బాగా కష్టపడి 1వ తేదీ పెన్షన్ అన్నాక 1వ తేదీ తెల్లవారు 6 గంటలకి స్టార్ట్ చేసి మధ్యాహ్నాలకి 95% ఫుల్ చేసినాం దేశమంతా కూడా. చంద్రబాబు నాయుడు మన రాజధానికి ఏమి చేయలేకపోయినా వైసీపీ వాళ్ళు మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నుంచి 1,15,000 కోట్ల రూపాయలు తెప్పించి రాజధానిని నిర్మించడానికి ఒప్పుకున్నారు. పోలవరానికి డైరెక్ట్గా కేంద్రమే సపోర్ట్ చేసి డైరెక్ట్గా పనిచేయాలని కోరుకుంటున్నారు. ఇంకా హౌసింగ్ ఇళ్ళకి పల్లెల్లో 3 సెంట్లు, టౌన్లో 2 సెంట్లు లెక్కన ఇస్తామని ప్రజలకి హామీ ఇచ్చాడు. పోతే పథకాల కింద మహిళలకి వంట గ్యాసు సంవత్సరంలో 3 గ్యాసులు ఇస్తామని చెప్పారు. పోతే మహిళలకి డిగ్రీ చేసిన వాళ్ళకి 3,000 రూపాయలు ప్రతి మంత్ అన్నా క్యాంటీను ఆగస్టు 15 నుంచి ప్రారంభం చేస్తున్నారు. ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో రాష్ట్రము ముందుకు సాగుతుందని, అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నాము. తొండమానుపురం ప్రజలకి సమస్యలు ఏమున్నా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి చెప్పి సమస్యలన్నీ తీర్చుకుంటామని కోరుతున్నాము. బొజ్జల సుధీర్ రెడ్డి గారు గోపాలకృష్ణారెడ్డి తనయుడు కాబట్టి, అతను 6 టర్ములు మంత్రిగా పనిచేసినాడు కాబట్టి అతని కొడుకు కాళహస్తిని డెవలప్ చేస్తాడని, దేవస్థానం గురించి కానీ ఇంకా డెవలప్మెంట్ గురించి కానీ అంత అభివృద్ధి బాగా చేస్తాడని అందరం కోరుకుంటున్నాము.